హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం భారతంలో స్త్రీ 18వ భాగం వినేద్దామండి. అలాగే కథలోకి వెళ్లే ముందు నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. తెల్లారాక మనసులో ఎలా ఉన్నా అరుంధతి అన్ని శాస్త్రోక్తంగా జరిపిస్తోంది. ప్రదీప్కి పెళ్ళన్న వార్త ఊరంతా వ్యాపించింది. పిలవాల్సిన అవసరం లేకుండానే అందరూ గుడి దగ్గరకు చేరుకున్నారు. మంగళసూత్ర ధారణకి 10 నిమిషాల ముందు పద్మనాభరావు కుటుంబంతో కారులో దిగాడు. అందరి మొహాలు వికసించాయి. సంజీవరావు వెళ్ళి మాట్లాడాడు. అరుంధతి మొహం తిప్పుకుంది. సూత్రధారణ కాగానే అక్షింతలు వేసి ఎవరెంత చెప్పినా వినకుండా వెళ్ళిపోయారు. పెళ్లి హడావిడి అంతా సద్దుమణిగాక సంజీవరావు కొడుకుని పిలిచి, ఊళ్ళో గొడవలు, అత్తారితో గొడవలు, ఇంట్లో మీ అమ్మ అంతా అయోమయంగా ఉంది, తట్టుకోగలవా అని అడిగాడు. పర్వాలేదు నాన్న, మీరు దిగులు పడకండి, చాలా వరకు కరుణే చూసుకుంటుంది అన్నాడు. అన్నట్టుగానే పెళ్ళైన మర్నాడే కరుణ ప్రదీప్ స్నేహితులని సమావేశపరిచి వాళ్ల భవిష్యత్ కార్యక్రమాలేంటో అడిగింది. ఎవరూ సరిగ్గా సమాధానం ఇవ్వలేకపోయారు. ముందు ఎలక్షన్ అవ్వాలి కరుణ, ఆ తర్వాతే మిగతా ఆలోచనలు ప్రదీప్ అన్నాడు. సరే అయితే నేను కూడా క్యాన్వాసింగ్ చేస్తాను అని కరుణ అనగానే ముందు ఆశ్చర్యపోయినా తర్వాత ఆనందంతో కేరింతలు కొట్టారు. ఆ మర్నాటి నుంచే కరుణ ప్రచారం మొదలుపెట్టింది. ఆ రోజు ఊరంతా పండగ వాతావరణం నెలకొంది. ప్రదీప్ని ట్రాక్టర్ మీద ఊరంతా ఊరేగించారు. ఆనందంతో నిండిన అతని ముఖాన్ని తమ ఇంటి గుమ్మంలో నిలబడి తనివి తీరా చూసుకుంది కరుణ. సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే ప్రదీప్ పనిలో పడిపోయాడు. నీటి పంపుల బిల్లు బకాయిలు, ఇంటి పన్ను బకాయిలు ఎంత ఉన్నాయి, వసూలైన వాటిలో వేటి కోసం ఎంత ఖర్చయ్యాయి, ఊళ్ళో ఉన్న చెరువులు రెండు చేపల కోసం ఎవరు పాడారు, ఊరు చివర ఎండిపోయిన చెరువులో ఇసుక తోలకం ఎవరు తీసుకున్నారు, అసలు ఊరికి ఆదాయమెంత, ఖర్చంత అని ఆరా తీశాడు. దొరికిన వివరాల ప్రకారం సాంబమూర్తి 2 లక్షల వరకు కబ్జా కట్టవలసిందిగా తేలాడు. ఇవి కాక అనధికారికంగా అతను సంపాదించిన దానికి లెక్కే లేదు. రికవరీ కోసం ప్రదీప్ లాయర్ని సంప్రదించాడు. బలహీన వర్గాల కోసం ఇళ్లు, బంజరు భూములు ఎప్పుడు శాంక్షన్ అవుతాయో కనుక్కొని నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేశాడు. అలాగే డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు కావడానికి సాయం చేస్తున్నాడు. ప్రభుత్వ పథకాలు తమ గ్రామానికి కేటాయించిన వాటిని గ్రామస్తులకి వివరించి సరిగ్గా అమలు చేసి బాగుపడతారు అనుకున్న వాళ్ళకి ఇప్పిస్తున్నాడు. ఆ పథకం కిందే రవి, కిషోర్, ఏసేబు రైస్ మిల్లు పెట్టుకున్నారు. ఓ రోజు ఖాళీ సమయం చూసుకుని ప్రదీపు కరుణ పక్కన చేరి, నీకేదో లక్ష్యం ఉందన్నావు, అదేంటో చెప్పు అని అడిగాడు. 2 లక్ష్యాలున్నాయి, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. అబ్బా, ఎంత ముచ్చటైన వినసొంపైన భాష. సరే చెప్పు.
చిన్నదే ముందు చెప్తాను, పెద్ద లక్ష్యం తర్వాత చెప్తా. సరే, ఏదో ఒకటి చెప్పు. పాల వ్యాపారం చెయ్యాలని మెల్లిగా అంది. అంతెత్తున ఎగిరిపడ్డాడు. ఏంటి? సరిగ్గా విన్నానో లేదో అన్న అనుమానంతో అడిగాడు. అదే, గేదెలు కొని బాగా సంరక్షించి చిక్కటి పాలు ప్రజలకి అందివ్వాలి. డైరీ ఫామ్ బాగా వృద్ధి చేసి కొంతమందికి ఉపాధినివ్వాలి. జోకా? అంత నవ్వేముంది ఇందులో? అసలు ఇందులో ఉన్న సాధక బాధకాలు నీకేం తెలుసు? చాలా తెలుసు. కావలిస్తే చూడు, 3 ఏళ్ల నుంచి చదువుతున్నాను. పాడి పశువుల పెంపకంలో మెలకువలకు సంబంధించిన పుస్తకాల దొంతరలను చూపించింది. చాలా కష్టపడాలి కరుణ, రిస్క్ కూడా. నీ ఒక్కదానితో అయ్యే పని కాదు. నా ఒక్కదానితో అవుతుందని ఎవరన్నారు? సూరి ఉన్నాడు, యోసేబు వాళ్ళ ఆవిడ, మేము నలుగురం సరిపోమా? వీళ్ళు కాక గేదెలను కడగడానికి రోజుకింతని ఇచ్చి మనిషిని పెట్టుకుంటాం. యోసేబు రైస్ మిల్లులో ఉన్నాడు కదా. మానేశాడు. రైస్ మిల్లులో పనికి ఇద్దరే ఎక్కువంట. నిన్ను డిస్కరేజ్ చేయడం కాదు గాని నీకు సూటబుల్ కాదిది, లేచి వెళుతూ అన్నాడు. వెళుతున్న అతనిని చిటికెలు వేసి మరీ పిలిచి, చూస్తూ ఉండు, ఈ కరుణ అనుకున్నది సాధించి తీరుతుంది అంది. కరుణ తను అనుకున్న ప్రకారం డైరీ ఫామ్ పెట్టడానికి అన్ని సిద్ధం చేసుకుంటోంది. ప్రదీపు లోను పెడతానన్నాడు. కరుణ ఒప్పుకోలేదు. తను సేవ్ చేసిన మనీతోనే స్టార్ట్ చేస్తానంది. ఇంటికి కొంచెం దూరంలో పొలానికి ఆనుకుని ఉన్న 25 సెంట్ల స్థలం వాడుకోమన్నాడు సంజీవరావు. సౌమ్య 3 నెలలుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత శ్రీరామ్కి జీవితం భరింపరానిదిగా తయారైంది. ఇల్లంతా ఎప్పుడు చూసినా అగరొత్తుల పొగతోనూ, భజనలతోనూ, టీవీ టేపుల్లో నుంచి వచ్చే భక్తి పాటలతోనూ హోరెత్తిపోతుండేది. చివరికి బెడ్రూమ్లో కూడా రకరకాల బాబాలు, దేవుళ్ల పటాలు ప్రత్యక్షమయ్యేసరికి ఆ అతి పవిత్ర వాతావరణంలో అతనికి కాపురం చెయ్యాలన్న ఇచ్చ నశించిపోతుంది. శ్రీరామ్ ఏదన్నా అంటే తప్పు లెంపలేసుకోండి అని ఆ పని తను చేస్తే సరి, లేదా తను మెల్లగా వేయటానికి రెడీ అయ్యేది. చుట్టుపక్కల అన్ని ప్రాంతాల స్వాములార్లకి ఈ ఖరీదైన భక్తురాలు చిరపరిచితం అయిపోయింది. దేవుడి పని అనేసరికి శ్రీరామ్ ఎంత డబ్బైనా ఇచ్చేసేవాడు. దాంతో సుధా తనతో పాటు తన కాలనీలో ఫ్రెండ్స్నందరినీ సొంత ఖర్చులతో బాబాల దగ్గరికి తీసుకువెళ్ళేది. పక్క టౌన్లో కొత్తగా వెలసిన బాబా మహిమల గురించి విని ప్రతివారం వెళ్ళి గాల్లోంచి తీసిచ్చిన బూడిదో, అరటిపండో, కొబ్బరి ముక్కో పట్టుకొచ్చి ఇంట్లో అందరికీ చూపించేది. రోజులాగే తను మహిమలు ప్రదర్శిస్తుంటే తన వంక ఆరాధనగా చూస్తున్న ఈ భక్తురాలు బాబాకి తెగనచ్చేసి ఏకాంత దర్శనానికి అనుమతి లభించింది. పొంగిపోతూ వెళ్ళి కాళ్లకు నమస్కరించింది. రా, మత్తులో తూలిపోతూ భుజాలు పట్టి దగ్గరకు లాక్కున్నాడు. భక్తి మైకం తగ్గి చెంప మీద చెళ్ళును ఒకటిచ్చింది. తాగిన మైకం దిగి ఎవరికి చెప్పవద్దని కాళ్ళు పట్టుకున్నాడు. దడదడలాడే గుండెలతో ఇంటికొచ్చి పడింది. ఎన్ని సినిమాల్లో చూడలేదు.
వీడికి పెద్ద పరపతి లేనట్టుంది కాబట్టి బతికిపోయింది. లేకపోతే ఎంతలో ఎంత ప్రమాదం తప్పింది. జీవితం తన మీద ఇలా పగబట్టిందేంటి? ఆమెకి పొర్లి పొర్లి దుఃఖం వస్తుంది. శ్రీరామ్ రాగానే గావురుమని ఏడుస్తూ చుట్టేసింది. కంగారు పడిపోయాడు. ఏమైందని రెట్టించి అడగ్గా వెక్కుతూ విషయమంతా చెప్పింది. ఆవేశంతో కారేసుకుని బయలుదేరాడు. వెళ్లేసరికి ఆశ్రమము లేదు, బాబా లేడు. జెండా ఎత్తేశాడు. ఏమీ చేసేది లేక రగిలిపోతూ ఇంటికి వచ్చాడు. వచ్చేసరికి బెడ్ మీద కాళ్ళు పొట్ట దగ్గరికి చేర్చుకుంది. దిండుని పట్టుకుని వణికిపోతూ పడుకున్న సుధను చూసి నిట్టూర్చాడు. అతనికి పెళ్లికి ముందు పెళ్ళైన కొత్తల్లోని సుధా గుర్తుకు వచ్చింది. ఎంత ఉత్సాహంగా, చలాకీగా, అందంగా ఉండేది. అతనికి తన తప్పేంటో అర్థం కావడం లేదు. ఆమె మీద కోపం ముంచుకు వస్తుంది. అణుచుకుంటున్నాడు. దగ్గరకు వెళ్ళి భుజం మీద చెయ్యి వేశాడు. అంతెత్తున ఉలిక్కిపడింది. నేను అంటూ దగ్గరికి తీసుకున్నాడు. నీకు అమ్మ వాళ్ళ దగ్గర ఇంట్లోనూ కాలక్షేపం అవదా? ఎందుకు బయటకు తిరగడం? నిన్ను ఎంగేజ్ చేయమని అమ్మకి నాన్నకి చెబుతానుండు, వాళ్లే శుభ్రంగా చూసుకుంటారు అన్నాడు. వద్దు, నాకు భయం, అతని గుండెలకు మరింత హత్తుకుపోతూ అంది. దవడ బిగించి కోపం ఆపుకున్నాడు. కాని మాటలు ఆగలేదు. ఏం, ఎందుకు భయం? కిరోసిన్ పోసి తగలబెడతానని అన్నారా? పదునుగా వచ్చింది స్వరం. షాక్ అయినట్లు చూసి అతన్ని విదిలించేసి దూరంగా జరిగింది. నిజంగా అదే హింస? అలా చేసినా బావుండును. కానీ ఇక్కడ క్షణక్షణం హింసే. నా మనసును చంపేస్తున్నారు. ఇలాగైతే పిచ్చిదాన్ని అయిపోతాను. ఒకేసారి చంపేయండి ప్లీజ్, మీకు పుణ్యం ఉంటుంది. ఇంతకాలం మీ మీద ఆశతో బ్రతికాను, చివరికి మీరు కూడా అంతే. చంపేయండి గట్టిగా అరుస్తూ గిలగలా కొట్టుకోసాగింది. నోట్లోంచి నురగ. అరుపులు విని మాణిక్యం, పద్మనాభరావు పరిగెత్తుకు వచ్చారు. నాన్న, ఫిట్స్ అనుకుంటా బేలగా అన్నాడు శ్రీరామ్. కంగారు పడకు, నేను కారు తీస్తాను, అమ్మాయిని తీసుకురా. పద్మనాభరావు వడివడిగా నడిచాడు. ఇదేం కర్మరా, నేను గమనిస్తూనే ఉన్నాను. దీనికి వేరుకాపురం పెట్టించాలని ఉంది, అందుకే ఈ పన్నాగాలన్నీ. దాని మాటలు విన్నావురా ఎలా అంటుందో? సమయం సందర్భం లేకుండా పెద్ద గొంతుకుతో అరుస్తున్న తల్లి మీద పెద్ద ఎత్తున కోపం వచ్చింది. నీ సాధింపులకి అర్థం లేదా? ఓ పక్క తనకిలా అయ్యి కంగారు పడుతుంటే అంటూనే రెండు చేతులతో ఎత్తుకుని తీసుకుని కారులో పడుకోబెట్టాడు. డాక్టర్ టెస్ట్ చేసి హిస్టీరియా లక్షణాలున్నాయని తేల్చాడు. టెన్షన్స్ లేకుండా మనసు ప్రశాంతంగా ఉండాలని కొన్నాళ్లపాటు ఊళ్ళు తిరిగి రమ్మని చెప్పాడు. ఏం చేద్దాం నాన్న, కారులో తిరిగి వచ్చేటప్పుడు అన్నాడు శ్రీరామ్. ఎలా కుదురుతుందిరా, నాకు ఒంట్లో బాగోకే కదా ఇంట్లో ఉంటున్నాను. నువ్వు ఊళ్ళు వెళితే అవన్నీ ఎవరు చూస్తారు? పనాళ్ళ మీద ఎలా వదిలేస్తాం అన్నాడు. ఆ సమాధానం రుచించినట్లు మొహం చిట్లించుకుని ఉండిపోయాడు తప్ప ఎదురాడలేదు. తర్వాత 2-3 సార్లు ఆ ప్రస్తావన వచ్చినా తండ్రి ఒప్పుకోలేదు. వారం రోజుల తర్వాత సుధకి మళ్ళీ ఫిట్స్ వచ్చేసరికి అతను చాలా బాధపడ్డాడు.
తల్లిదండ్రులు సుధని నిర్లక్ష్యం చేస్తున్నట్లు గమనించి ఓ నిశ్చయానికి వచ్చాడు. ఓ రోజు రాత్రి, సుధా, నువ్వు మీ అమ్మ వాళ్ళింటికి వెళ్తావా అడిగాడు. నమ్మలేనట్లు ఆశ్చర్యంగా చూసింది. నీకిష్టమైన నాళ్ళు సరదాగా అక్కడే ఉండు, ఆదివారాలు నేను వస్తుంటాను. నీ ఆరోగ్యం కుదుటపడ్డాక వద్దుగాని అన్నాడు శ్రీరామ్. ఆనందంతో ఆమె ముఖం వికసించింది. ఈ విషయం తెలిసి పద్మనాభరావు గొడవ పెట్టాడు. ఆ ఇంటికాకి ఈ ఇంటి మీద వాలకూడదని నా కూతుర్ని రానివ్వలేదు. ఇప్పుడు కోడల్ని పంపిస్తావా పౌరుషంగా అన్నాడు. పట్టుదలలు వదిలేయండి నాన్న, మన పని జరగడం ముఖ్యం. సుధకి ఒంట్లో బాగుండటం లేదు. టూర్ వెళతామంటే వద్దన్నారు. తనని పుట్టింటికైనా వెళ్ళనివ్వండి. ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు కదరా. నలుగురు మనుషులకి ఏమంత పనని తలక్రిందులు కావడం నాకు అర్థం కావడం లేదు. వాళ్ళకేమన్నా పేర్లు పెడదామని ఉందేమో కనుక్కోండి ముందు. అయినా ఈ కాలంలో కొడుకులు కోడళ్ళు చూస్తారని ఆశించడం పొరపాటు. కాలం ఎలా ఉందని మాణిక్యం సాగదీసింది. అమ్మా, లేని ఊహలు కల్పించొద్దు. సుధా అలాంటిది కాదు. సరే, మీ బాధ మీకుండడం సహజం. కానీ కొన్ని విషయాల్లో సర్దుకుపోవాలి, తప్పదు. మర్నాడే సుధను వెంట పెట్టుకుని అత్తవారింటికి బయలుదేరాడు. వెళ్లే ముందు తల్లిదండ్రులకు చెబితే ముభావంగా తలూపారు. శ్రీరామ్ సుధా కారు దిగగానే అందరూ ఆశ్చర్యపోయి తర్వాత ఆనందంతో తలమునకలైపోయారు. అరుంధతి వాహినిని దగ్గరకు తీసుకుని, ఇప్పటికి అమ్మమ్మ గుర్తుకొచ్చిందా తల్లి అంది. శ్రీరామ్ చెల్లెలి కష్టసుఖాలు కనుక్కున్నాడు. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంది. మనవరాలని ముని మనవరాలని చూడగానే బామ్మకి ఉత్సాహం వచ్చేసింది. వాహిని తాతమ్మ ఒడి దిగడం లేదు. నెరసిన జుట్టు, బోసినోరు ఎంతో నచ్చేశాయి తనకి. శ్రీరామ్ 2 రోజులుండి వచ్చేశాడు. తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. ఇంటి పనిలో కొంత అరుంధతి కూడా చేస్తుండడం చూసి మాటల సందర్భంలో, కోడలొచ్చిన అమ్మకి పని తగ్గలేదే అంది సుధా. కోడలొచ్చిన అమ్మకి పని తగ్గలేదే అంది సుధ. ప్రదీప్, కరుణ మొహమొహాలు చూసుకున్నారు. మీ అమ్మే కాదమ్మా, మీ మా అమ్మ, మీ మరదలు, మేమందరం కష్టపడుతూనే ఉన్నాం. అదేం తప్పు కాదమ్మా. అది కాదు నాన్న, ఈ వయసులో అమ్మకి రెస్ట్ అవసరం కదా. ఏమంత వయసమ్మా, ఇంకా 50వ పడిలోనే పడలేదు. మీ నాన్నకి నేను చచ్చేదాకా పనులు చేయమనే ఉంటుంది. చచ్చాక నా పాడ నన్ను మోసుకోమంటారు కాబోలు అంది అరుంధతి. ఏమిటమ్మా ఈ మాటలు? ప్రదీప్ విసుక్కున్నాడు. 4-5 రోజుల్లోనే అరుంధతికి కరుణ పద్ధతులు నచ్చడం లేదని గమనించింది సుధ. కరుణ మొదటినుంచి అంతేనమ్మా, కొంచెం మొండితనం ఎక్కువ, నువ్వే ఓర్చుకో. తనకు తెలియకుండానే ఆడపడుచు పాత్ర పోషిస్తోంది సుధ.
ఇప్పటి వరకు నోరు మూసుకుని పడున్నాను. మీ తమ్ముడు దాన్ని కొంగట్టుకుని వదలడు. దాని మాట వేదవాక్కు. ఎంత పొగరు లేకపోతే మీ నాన్న తిన్న పళ్ళెం ఆయన్నే కడుక్కోమంటుంది చెప్పు. నిజంగానా అమ్మా? సుధకి కోపం వచ్చింది. ఈ ఒక్క మాటనే ఏంటే, ఎవరి పనులు వాళ్లే చేసుకోవాలట. అక్కడ పుల్ల తీసి ఇక్కడ పెట్టదు. ఎప్పుడో ఉదయం హడావిడిగా వంటగదిలోకి వచ్చి తనకు తోచిన వంట ఏదో చేసి పోతుంది. నోటికి రుచిగా 2-3 కూరలు చెయ్యమని అడుగుతానా? నాకు టైం లేదు, ఖాళీగా ఉన్నప్పుడు చేస్తానులేండి, నా టైంను బట్టి త్వరగా అయ్యే కూరలు చేస్తానని చెబుతుంది. పైగా విటమిన్లో బొటమిన్లో పెట్టి విటమిన్లో బొటమిన్లో వట్టి గడ్డి వంట చేసిందంటే నోట పట్టలేం. నీ తమ్ముడు మాత్రం ఎంత బాగుందోనంటూ మురిసిపోతూ తింటాడు. పెళ్ళం బెల్లం కదా. సుధా విస్తుపోతూ వింది. అయ్యో, ఇన్ని బాధలు పడుతున్నావు అనుకోలేదమ్మా. కరుణ మంచి పిల్ల కదమ్మా, అందరినీ అర్థం చేసుకుని సహాయం చేస్తుంది కదా అనుకున్నాను. ఏం చెప్పమంటావు నా బాధలు ముక్కు చీదేసింది. కరుణ రాకముందు నుంచి తను ఇంటి పనులు చేస్తుందని, పైగా ఆమె వచ్చాక ఒకంత పని తగ్గిందన్న సంగతి ఆటోమేటిక్గా మర్చిపోయింది అరుంధతి. సుధకి హఠాత్తుగా పెద్దరికం, ఆడపడుచు హోదా ఆవహించేసింది. కరుణకి 4 మంచి మాటలు చెప్పి తోవలో పెట్టాలనుకుంది. ఓ రోజు ప్రదీప్ని కరుణని మేడ మీదకు తీసుకువెళ్ళి, అమ్మ చాలా బాధపడుతుందిరా అంది తమ్ముడితో. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు. కోడలొచ్చినా కూడా ఇంటడి చాకరీ చేసేవారని ఒక్కరిని చూపించు. ఈ వయసులో కోడలు వండి పెడితే తిని కృష్ణారామ అనుకుంటూ ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కరుణ ఆ మాటలు భరించలేకపోతుంది. ముఖ్యంగా సుధ మనస్తత్వంలో వస్తున్న మార్పు. వదిన, మీరు ఇలా మాట్లాడటం బాగోలేదు. మీరు కోడలే, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నవారే, మరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? అసలు మీరు ఈ విషయంలో? కరుణ ఆవేశాన్ని మధ్యలోనే ఆపి, ఇంతకీ అసలు సమస్య ఒక ముక్కలో చెప్పు సుధా తాపీగా అన్నాడు. సమస్య అంటే అమ్మకి పని ఎక్కువగా ఉంది, చాలా శ్రమ పడుతుంది. నిజానికి అమ్మ చేసే పని చాలా తక్కువ, నీకు తెలుసో లేదో. ఇప్పుడు ఇంటి పని అందరం చేస్తున్నాం. కరుణ రాకముందు మొత్తం అమ్మే చేసేది. ఇప్పుడు వంట, ఇల్లు సర్దుకోవడం, తోట పని, అంట్లు, బట్టలు ఇవన్నీ అందరం కలిసి ఎవరికి వీలైన టైంలో వాళ్ళు చేస్తున్నారు. ఇంతకీ అమ్మ బాధ ఏమిటంటే ఈ పనంతా కరుణ చెయ్యాలని. అది ఎలా సాధ్యం? పోనీ నీలాగా రెక్కల ముక్కలు చేసుకుని ఉపయోగం లేని పనులు కరుణ రోజంతా చేస్తూ కూర్చోవడం నాకు నచ్చదు. తనకి మనసుంది, ఇష్టాయిష్టాలుంటాయి, తనకి తెలివితేటలున్నాయి, వాటిని ఉపయోగించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటప్పుడు ఇల్లే స్వర్గం అంటూ పాతకాలం వాళ్ళలాగా తను ఎలా ఉంటుంది? అసలు అదెంత నరకం. రోజుల తరబడి యాంత్రికంగా పనిచేస్తూ ఇంట్లో మగ్గిపోతే నువ్వైతే ఎలా ఉంటున్నావో కానీ కరుణకైతే పిచ్చెక్కడం ఖాయం.
చివరి మాటలు చెల్లును కొట్టినట్లయింది. పిచ్చెక్కడం ఖాయం. నిజమే, తను అంతేనేమో. ఫిట్స్ రావడం, సైకియాట్రిస్టు ట్రీట్మెంటు అన్నీ గుర్తొచ్చాయి. కళ్ళలోంచి కన్నీటి ధారలు బయటకు దూకబోయాయి. అంతలోనే గుర్తు వచ్చింది, ఈ ఏడుపులు టెన్షన్స్తోనే తను కంట్రోల్ తప్పుతుంది. బలవంతాన ఏడుపు దిగమింగుతుంది. సారీ సుధా, నా మాటలకా? ప్రదీప్ అక్క చేయి పట్టుకుని అన్నాడు. ఆత్మీయమైన ఆ స్పర్శ ఆమెకెంతో ఓదార్పునిచ్చింది. ఎవరితో చెప్పుకోలేక ఉగ్గబట్టుకున్న బాధంతా మాటల రూపంలో బయటపడింది. అత్తవారింటిలో తనెలా ఇమడలేకపోతుందో, వాళ్ళ ప్రవర్తన తననెంత బాధ పెడుతుందో ఏకధాటిగా చెబుతుంది. సానుభూతిగా వింటున్నాడు ప్రదీప్. కరుణకి ఓ పక్కన కోపం, ఒక పక్కన జాలి కలిగాయి. చివరికి బాబా తనని ఆశించడం, త్రుటిలో తప్పిన ప్రమాదం గురించి చెబుతుంటే ప్రదీప్ కళ్ళు తడయ్యాయి. అంతా విని కరుణ నిట్టూర్చింది. నాకు తెలిసినంత వరకు మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లేదు, పిరికితనం ఎక్కువ. మా అత్తమామలు నన్ను చాలా బాధపెడుతున్నారని చెప్పుకుంటే వచ్చే సింపతి కోసం ఆరాటం. కరుణ ప్లీజ్, ప్రదీప్ వారించాడు. అనని దీపు, తనకి మొదటి నుంచి అలవాటే, నేనంటే కొంచెం కూడా అభిమానం లేదు, ఉక్రోషంగా అంది సుధ. పకపకా నవ్వేసి సుధ భుజాల చుట్టూ చేతులు వేసి, నిజం చెప్పు వదిన, అభిమానించలేదు? లేకపోతే ఇంతసేపు మీరు చెప్పే స్టోరీ వింటూ కన్నీరు కారుస్తూ, చూడు వదిన, ఇంకా సేపుంటే మీ తమ్ముడు 2 సముద్రాల నీరు పొంగించేసేవాడు. నీకంతా నవ్వులాటలాగా ఉంది. మరేంటి చెప్పండి? ఎవరైనా మనకి కష్టం కలిగిస్తే వాటి నుంచి తప్పించుకునే మార్గం ఆలోచించాలి కానీ వాళ్ళని తిట్టుకుంటూ మన మీద మనమే జాలిపడితే ఏమన్నా ఉపయోగం ఉందా అంటూ లేచి మంచం మీద చేతులు వెనక్కి ఆంచి కూర్చుని ఆకాశం వంక చూస్తూ ఆలోచిస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది, ఈ సింపతి అన్నదాన్ని బేస్ చేసుకోవడం మూలంగా కొన్ని రిలేషన్స్ దారుణంగా దెబ్బతింటున్నాయి. అయితే నేను సింపతి కోసం అన్నీ భరిస్తున్నానా? కాకపోతే మరేంటి చెప్పండి? నేను వాళ్ళ మాటలకి ఎదురు చెప్తే సుధ మాటని మధ్యలోనే ఆపి, ఎదురు చెప్పడం ఎందుకు అంది. అదే నా ఇష్టం, వాళ్ళకి నచ్చకపోతే అది చేయవద్దంటారు. అయినా మొండికెత్తి చేస్తే బాధపడతారు. సంసారంలో కలతలు వస్తాయి, ఎవరికీ మనశ్శాంతి ఉండదు. ఓహో, అందరికీ మనశ్శాంతిని కలుగజేయడమే మీ ధ్యేయమా? నవ్వాపుకుంటూ అంది. అంటే అంది సుధ. అంటే త్యాగమయి అన్నమాట. అందరి కోసం మీరు సుఖాన్ని త్యాగం చేయటం. అసలు ముందు మనల్ని మనం గౌరవించుకోవడం, మన ఆనందాన్ని మనం సృష్టించుకోకుండా ఇంకొకరి కోసం ఏదో చేయగలను అనుకోవడం భ్రమ.
అప్పటి వరకు కామ్గా ఉన్న ప్రదీప్ నోరు విప్పాడు. నువ్వు నీకు ఇంట్రెస్ట్ ఉన్న పనిలో ఎంగేజ్ అవ్వడం అన్నిటికన్నా ముఖ్యం. పెయింటింగ్లో లేకపోతే కరుణలాగా టీచర్ పోస్టో. నిజమే, మా స్కూల్లో డ్రాయింగ్ టీచర్ పోస్ట్ ఖాళీగా ఉంది. నువ్వు జాయిన్ అవుతానంటే అడుగుతాను. అమ్మో నేనా? ఇంట్లో ఏమంటారో. అదిగో ఆ మాటే వద్దు, ముందు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పు. నాకు చెయ్యాలనే ఉంది. అయితే ఇంకేం, అన్నయ్యకి చెప్పు. ఇంకొన్నాళ్ళు ఇలాగే ఉంటే ఏమైపోతావోనని చెప్పు. తర్వాత వారానికి శ్రీరామ్ వచ్చేసరికి సుధా హుషారుగా ఉంది. నీట్గా తయారయ్యి ఉంది. చాలా రోజులకి అందంగా ఆనందంగా ఉన్నావు మెచ్చుకోలుగా అన్నాడు శ్రీరామ్. ఆ రోజు మెల్లగా సూటిగా తన మనసులోని మాట చెప్పింది. ఆమె ఊహించినట్లు ఎగిరిపడలేదు. ఆలోచిస్తున్నట్లు ఉండిపోయాడు. కొన్ని రోజుల నుంచి నేను ఇదే ఆలోచిస్తున్నాను. ఇంట్లో నేను ఎలాగో ఒప్పిస్తాను, నువ్వు జాయిన్ అవ్వు అన్నాడు. సుధ ఇక్కడ ఉండగానే ఇంట్లో చెప్పి ఒప్పించాడు. అతను ఏం చెప్పి ఉంటాడో అడగలేదు, ఊహించలేదు. ఇంకో కాలక్షేపం దొరుకుతోంది కదా అని సంతోషించింది. అప్పటికి ఆమె దృష్టిలో ఉద్యోగం ఒక కాలక్షేపం మాత్రమే. ఓ రోజు కరుణ సుధను వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళింది. ప్రిన్సిపాల్ ఆమె సర్టిఫికెట్స్ చూసి సంతృప్తి చెందాడు. వారంలోపు జాయిన్ అవ్వమని చెప్పాడు. జీతం 5,000అని, ఇంక్రిమెంట్స్ ఉంటాయని చెప్పాడు. ఇంటికి వచ్చాక ఆనందంగా శ్రీరామ్కి చెప్పింది. పర్లేదు, బొమ్మలేయడం నేర్పించడానికి కూడా విలువుందన్నమాట అన్నాడు. మరేమనుకుంటున్నారు అని నవ్వేసింది. 2 రోజుల్లో జాయిన్ అవుతుందనగా వాహినిని ఎవరు చూస్తారన్న సమస్య వచ్చింది. మీ అమ్మ ఈ క్షణం బాగుంటే ఇంకో క్షణం బాగోదు. అయినా ఈ వయసులో పిల్లని చూసుకోవడం అంటే మాటలా పద్మనాభరావు అన్నాడు. ప్రీ స్కూల్లో వేద్దామండి, నెక్స్ట్ ఇయర్ ఎలాగూ ఎల్కేజీకి నాతో పాటు స్కూల్కి వస్తుంది కదా సుధా ధైర్యం చేసి అంది. ఎందుకమ్మా మళ్ళీ మాకు మాటలు? ఇంట్లో నానమ్మ ఉండి పిల్లని అక్కడా ఇక్కడా పెట్టారన్న మాట కోసమా? నా ఉద్దేశం అది కాదు. వన్నూకి కూడా చుట్టుప్రక్కల ఆడుకునే పిల్లలు లేరు, అక్కడైతేనే బాగుంటుందని. సరే ముందు జాయిన్ చేద్దాం, వెళ్ళిన రోజు వెళ్తుంది, లేకపోతే అమ్మ చూసుకుంటుంది తేల్చేశాడు శ్రీరామ్. ఓ రోజు ప్రదీప్ పొలం బయలుదేరుతుండగా ఇంటి ముందు లారీ ఆగింది. దాని నిండా కొబ్బరి, మామిడి, బత్తాయి, జామ ఇత్యాది పళ్ళ మొక్కలున్నాయి. ప్రదీప్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. కరుణ అతన్ని దాటుకుంటూ వెళ్ళి లారీ డ్రైవర్తోనూ అతని పక్కనున్న మనిషితోనూ మాట్లాడింది. తర్వాత ప్రదీప్ దగ్గరికి వచ్చి, నా పెద్ద లక్ష్యం ప్రారంభమైంది, సహకరిస్తారా అంది. ఏంటది? ఆశ్చర్యం నుంచి తేరుకోకుండానే అన్నాడు. పర్యావరణ పరిరక్షణ, పచ్చదనం.
My God, limit ఏంటి? లిమిట్ లేదు. నా జీవితాంతం ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్ని పచ్చదనంతో నింపేస్తాను. ఒక్కో మొక్క మహావృక్షమై పైనుంచి పడే వర్షపు ధారలకి పులకిస్తుంటే అందులో నా జీవిత పరమార్థాన్ని వెతుక్కుంటాను. ఆమె ఉద్దేశం అర్థమైనట్లు ఆత్మీయంగా స్పృశించాడు. ఆమె వ్యక్తిత్వం మరింత ఉన్నతమైనట్లు గోచరించింది. 2 నెలలు గడిచాయి. డైరీ ఫామ్ని బాగా విస్తరించాడు. ఊళ్ళో నాలుగో వంతు మందికి అక్కడే ఉపాధి దొరికింది. ఇప్పుడు ఆ కుటుంబం అంటే ఊరందరికీ ప్రాణం. డైరీ ఫామ్లో లాభాలు ఊరి కోసమే ఖర్చు పెట్టేది కరుణ. ఊరిని దత్తత చేసుకున్నట్లున్నావే అని ఆమె ఫ్రెండ్స్ ఫోన్లో అభినందించేవారు. కానీ అరుంధతిలో మాత్రం అసంతృప్తి వదలలేదు. ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు పెద్దలు. ఇంట్లో వండి వార్చి ఇల్లు దిద్దుకునే వాళ్ళు ఉంటే నేను చేస్తా వ్యాపారాలు అనేది. పోనీ నువ్వు చెయ్యకమ్మా, ఇంట్లో ఇంతమంది ఉన్నాం, మేం చేస్తామని ప్రదీప్ అంటే, ఏరా నేను ఆడదాన్ని కానా? ఆడపుట్టుకు పుట్టి ఇంటి పని నేను చేయక మగాళ్ళ మీదకు వదులుతానా? ఎవరికున్నా లేకపోయినా నాకు ఆ జ్ఞానం ఉందిరా అని విసిర్లు విసిరేది. కరుణ అక్కడే ఉండి సూటిగా ఆవిడ వంక చూస్తూ మాట్లాడేటప్పుడు ఆవిడ మూతి విరుపులు, చేతులు ఊపడాలు నవ్వుతూ చూసేది. నేనింత అంటుంటే నువ్వు నవ్వుతుందేంటో పిచ్చిమేళం అని గొనుక్కునేది. ఇలాంటి మాటలకి నేను అసలు విలువివ్వనని అత్తమ్మకి తెలియదు పాపం, జాలిపడేది కరుణ. నెమ్మదిగా అరుంధతికి ఒక అనుమానం బలపడింది. అదేంటంటే ఉద్యోగాలు వ్యాపారాలు చెయ్యాలంటే కష్టపడనక్కర్లేదని, ఇంట్లో పనే చాలా కష్టమని, అందుకే కరుణ టింగురంగామని బయట తిరుగుతూ ఇంటి పని ఎగ్గడుతోందని, పైపెచ్చు ఈ పిల్లకి ఇల్లు దిద్దుకునే తీరు ఉందో లేదో, రేపు నేను చస్తే మగాళ్ళని ముసలిదాన్ని ఎవరు చూస్తారన్న బెంగ పట్టుకుంది. అందుకే రోజు కొడుకు దగ్గర భర్త దగ్గర కరుణకి పనిచేయటం నేర్చుకోమని చెప్పమని పోరుతుండేది. నీకు రాను రాను చాదస్తం పెరుగుతుంది, కరుణకి పని చేతకాకపోవడం ఏంటి అని ప్రదీప్ విసుక్కునేవాడు. కరుణ ఇంట్లో ఉండే సమయమే తక్కువ. దానికి తోడు ఆ సమయంలోనే అరుంధతి ఎత్తిపొడవడం దెప్పడం చేస్తుండేది. చూసి చూసి ఓ రోజు మెల్లగానే, అత్తమ్మ మనం కలిసి ఉండే సమయమే తక్కువ, ఆ కాసేపట్లో ఏమన్నా సరదాగా మాట్లాడుకోకుండా ఎందుకిలా చెప్పండి, మీకు నాకు ఇద్దరికి మనశ్శాంతి ఉండదు. అనమ్మా అను, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాను కదూ, సాధించి పోస్తున్నాను. అవునమ్మా, కోడల కింద కూడా చేస్తున్నాను కదా, పడక తప్పుతుందా? పెద్ద గొంతుతో గయ్యమంది. కరుణకి ఆ రోజు చిరాగ్గా ఉంది. డైరీ ఫామ్లో గేదె ఒకటి చనిపోయింది. మిగతా వాటికి చెకప్ చేయించి విసుగ్గా ఇంటికి వచ్చింది. రాగానే సణుగుడు. మౌనంగా మేడ మీదకి వెళ్ళి కూర్చుంది. రాత్రి 9ంటికి ప్రదీప్ వచ్చాడు. అబ్బా, ఎన్నాళ్ళకి రొమాంటిక్గా నా కోసం డాబా మీద వెన్నెల్లో ఎదురు చూస్తున్నావు. దగ్గరగా వెళ్ళి మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకుంటూ ఆమె చిన్నపోయి ఉండడం గమనించి, ఏమైంది కరుణ అడిగాడు.
నేను మన పెళ్ళైన ఇంతకాలంలో అత్తమ్మ గురించి మీకేమైనా పితూరీలు చెప్పానా? లేదే. ఏమైంది? ఎవరేమన్నారు? కానీ ఈరోజు చెప్పాల్సి వస్తుంది. నా ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలని ఉంది. కరుణ అంత దిగులుగా ఉండడం ఈ మధ్యకాలంలో చూడలేదు. చెప్పు కరుణ, ఎందుకు ఫీల్ అవుతున్నావో? కరుణ అరుంధతి ప్రవర్తన చెప్పి, నువ్వేదో ఆవిడని అడగాలనో తిట్టాలనో కాదు, అలా రాయబారం నడిపించడం నాకు కూడా నచ్చదు. ఫీలింగ్స్ షేర్ చేసుకుంటే రిలాక్సింగ్గా ఉంటుందని. మౌనంగా ఉన్నాడు. తర్వాత వెల్లకిలా పడుకుని ఆకాశం వంక చూస్తూ తనలో తనే అనుకుంటున్నట్లు మాట్లాడసాగాడు. అమ్మకి చిన్నప్పటి నుంచి నేనంటే చాలా ఇష్టం. మగపిల్లవాడినానేమో, కానీ పెళ్ళైన దగ్గర నుంచి సడన్గా మారిపోయింది. ఎప్పుడూ ఆవిడ తిరస్కారాన్ని నేను చూడలేదు. కానీ ఈ మధ్య తరచుగా ఆవిడను విసుక్కుంటున్నాను, చిరాకు పడుతున్నాను. ఏం చేయను? భరింపలేని మాటలు అంటుంది. సహనంగా ఉండడానికి ఎంతో ప్రయత్నించాల్సి వస్తుంది. కన్సోల్ చేస్తున్నట్టు అతని క్రాఫ్లోనికి వేళ్ళు పోనిచ్చి నిమరసాగింది. ఆ చేతిని తన గుండెల మీదకు చేర్చుకొని, అమ్మ ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుంది. పైపెచ్చు నీకు తనంటే అభిమానం లేదనుకుంటుంది. నాకెప్పుడైనా ఒక గ్లాస్ మంచినీళ్ళు అందించిందిరా అంటూ నా దగ్గర చాలాసార్లు ఫీల్ అయింది. అక్కడే వస్తుంది సమస్య. అత్తమామలకి అన్నీ అందిస్తూ సేవలు చేస్తూ నా బతుకు పునీతమైపోయింది అనుకుంటేనే అభిమానం ఉన్నట్లు. అలాంటి ఆడవాళ్లే పతివ్రత లలామలు. ఉక్రోషపడింది కరుణ. నువ్వు మాత్రం సాధ్యమైనంత వరకు సహనాన్ని కోల్పోవద్దు. ఆవిడని మార్చడానికే ప్రయత్నిద్దాం అన్నాడు.